ఒక గ్రహం యొక్క మహాదశ అది ఎన్ని సంవత్సరాలు అంటే అన్ని సంవత్సరాలు. అది ఒకవేళ శుభగ్రహం అయినట్టయితే పూర్తి శుభ ఫలితాన్ని ఇస్తుందా మొత్తం దశ అయినంత వరకు? అలాగే ఒక గ్రహం అశుభ స్థితిలో ఉన్నట్టయితే, అశుభగ్రహం అయితే దాని యొక్క ఫలితం అంతా పూర్తిగా అశుభంగా ఉంటుందా? ఖచ్చితంగా ఉండదు. ఎందుకంటే గ్రహములకు సంబంధించినటువంటి ఆ దశల యొక్క శుభాశుభాలన్నీ కూడా ఆ గ్రహము యొక్క శుభత్వం మీద ఆధారపడి ఉన్న ఆ గ్రహము యొక్క దశ మహాదశ అంతర్దశలో మాత్రమే ఇస్తుంది. ఉదాహరణకి గురుగ్రహం శుభగ్రహం అనుకుందాం జాతక చక్రంలో. ఈ గురుదశ గురు మహాదశ గురు అంతరంలో శుభప్రదంగా ఉంటుంది అంతే. ఏ శుభప్రదమైనా ఆ గురుడు ఎన్ని భాగములు భుక్తమయ్యాడు ఆ దాంట్లో అంటే ఎంత బలముగా ఉంది అనేటువంటి దాని మీద దాని యొక్క శుభత్వం ఆధారపడి ఉంటుంది. అంత మాత్రం చేత మళ్ళీ శుభత్వం చెప్పకూడదు. దీన్ని మళ్ళీ అంశచక్రంలో చూసుకుని ఈ అంశచక్రంలో కనుక ఒకవేళ అశుభగ్రహం అయినట్టయితే, అంటే రాశి చక్రంలో శుభగ్రహమై అంశచక్రంలో అశుభగ్రహం అయినట్టయితే అది ఆ మిశ్రమ ఫలితాన్ని ఇస్తుంది, శుభాశుభ మిశ్రమ ఫలితాన్ని ఇస్తుంది. అందుచేత ఓ గ్రహం చూడగా ఇది బ్రహ్మాండంగా శుభంగా ఉందనుకుని మొత్తం ఆ దశ అంతా కూడా చాలా శుభ చాలా బాగుంటుందని చెప్పి శుభంగా ఉంటుంది అనుకోవడం అనేటువంటిది పొరపాటు. గ్రహములకు సంబంధించినటువంటి మహాదశ అంతర్దశలలో ఏ గ్రహం మహాదశ అయినా ఏ గ్రహం అంతర్దశ అయినా సరే ఈ రాశి అంశ చక్రాలు రెండింటినీ పూర్తిగా పరిశీలన చూస్తే చెప్ప చెప్పడానికి వీల్లేదు. ఇంకా తర్వాత ఈ చాలా సినిమాల్లో కూడా ఈ పదం ఉపయోగిస్తారు, శుక్ర మహాదశ. ఇది చాలా అది మొదలైంది అంటే బ్రహ్మాండంగా ఉంటుంది. ఇది ఒక జ్యోతిష్యులు ఆ రకంగానే చెబుతారు, ఈ వినేటటువంటి వాడు కూడా అలాగే శుక్ర మహాదశ అన్నప్పుడు ఇంకేముంది బ్రహ్మాండంగా అదిరిపోతుంది. శుక్రుడు అందరికీ శుభుడు కాదు, జాత చక్రాన్ని అనుసరించి చెప్పాలి తప్ప శుక్రుడు నిజానికి నైసర్గిక శుభత్వమే. ఈ నైసర్గిక శుభత్వం పట్టినటువంటి ఇతనికి కోణాధిపత్యము శుభము, కేంద్రాధిపత్యము పాపము. కేంద్రాధిపతి అయినట్టు అశుభుడు అవుతాడు తప్ప శుభుడు అవ్వడం. అందుచేత శుక్ర మహాదశ అందరికీ యోగం కలిగించేటటువంటిది కాదు. ముఖ్యంగా ముందు దీన్ని గ్రహించాలి. సినిమాలో కూడా ఇదే డైలాగ్ను వాడుకుంటున్నాడు, శుక్రదశ వస్తుంది చాలా బాగుంటుంది. ఈ శుక్రదశే కాదు, ఏ గ్రహమైన యొక్క దశ అయినా సరే, మహాదశ అయినా సరే, ఆ గ్రహములో మిగిలిన ఆ గ్రహ ఏ గ్రహము యొక్క ద మహాదశ ఆ గ్రహము యొక్క అంతర్దశతో ప్రారంభమవుతుంది. ఉదాహరణకి శుక్ర మహాదశ శుక్రాంతరంతో శుక్ర మహాదశ మొదలవుతుంది, గురు మహాదశ గురు అంతరంతో గురు మహాదశ ప్రారంభమవుతుంది. ఈ రకంగా దాని తర్వాత వచ్చేటటువంటి వరుసగా గ్రహాలన్నీ కూడా జాతకచక్రంలో ఉండేటటువంటి ఆ స్థితిని బట్టి, శుభాశుభత్వాలను బట్టి ఆ ఆ దశలకు సంబంధించినటువంటి శుభాశుభ ఫలితాలను ఇస్తాయి. ఇది రాశి చక్రమే కాదు, మిగిలినటువంటి గ్రహాల యొక్క శుభాశుభ ఫలితాలు తెలుసుకోవడానికి కూడా అంశచక్రాన్ని పరిశీలించాలి. ఉదాహరణకి రవి మహాదశ, రవి పాపి, జాతక చక్రాన్ని శుభుడు అనుకుందాం. రవి మహాదశ రవి అంతరం శుభత్వం అయినట్టయితే శుభత్వాన్ని కలిగిస్తుంది. తర్వాత వచ్చేటువంటి చంద్రుడు రవి మహాదశ, రవి అంతరము తర్వాత రవి మహాదశ చంద్రాంతరం వస్తుంది. ఈ చంద్రాంతరం జాతక చక్రంలో ఏ విధంగా ఉంది? ఆ చంద్రుడు శుభుడా అశుభుడా? అంత మాత్రం సరిపోలేదు. ఈ చంద్రుడు మళ్ళీ అంశచక్రంలో ఏ విధంగా ఉన్నాడు అంటే రాశి చక్రంలో చంద్రుడు శుభుడుగా ఉండి అంశచక్రంలో అశుభమైనట్టయితే ఫలితం శుభాశుభ మిశ్రమంగా ఉంటుంది. అందుచేత గ్రహముల యొక్క మహాదశ అంతర్దశల యొక్క శుభాశుభత్వాలను నిర్ణయించడం అనేటటువంటిది చాలా ఈ రాశి అంశ చక్రాలు రెండింటినీ పరిశీలన చూసి చెప్పాలి. అందుకే ఇప్పుడు ఆ ఉదాహరణ చక్రాన్ని తీసుకుందాం. ఇది ఇరవై ఏడు ఏడు పంతొమ్మిది వందల యాభై ఎనిమిది ఎప్పుడో పూర్వంది. ఇది ఎందుకు తీసుకున్నాం అంటే వృద్ధుడైపోయినటువంటి వాడికని జీవితానికి సంబంధించిన చాలా అంశాలు దీంట్లో కనిపిస్తాయి. ఇక్కడ దీనికి సంబంధించినటువంటిది ఆ లగ్నంలో బుధుడు ఉన్నాడు, సింహ లగ్నం ఇది. లగ్నంలో బుధుడు ఉన్నాడు. తర్వాత వ్యయంలో చంద్రుడు, లాభంలో శుక్రుడు, తృతీయంలో గురు రాహువులు, చతుర్థంలో శని చంద్రులు, తర్వాత నవమంలో కుజకేతువులు. ఇది పరిస్థితి. ఇప్పుడు ఒక్కొక్క గ్రహంలో ఉండేటువంటి శుభాశుభాలను పరిశీలించి చూద్దాం. ముందు రవి. నిజానికి లగ్నాధిపతి రవి, సింహలగ్నం కనుక ఈ లగ్నంలో ఈ రవి వెళ్ళి వ్యయంలో కూర్చున్నాడు. రవి నైసర్గిక పాపి, కేంద్రాధిపత్యము శుభము, రవికి కేంద్రాధిపత్యం శుభమే, కానీ ఉండేటువంటి స్థితి ఎక్కడది? వ్యయంలో ఉన్నాడు. ఇది శుభాన్ని ఎలా ఇస్తాడు? అందుచేత రవి దశ రవి అంతరము పెద్దగా యోగించేటటువంటిది కాదు. అంటే రవి నైసర్గిక పాపి అయినా అతడికి కేంద్రాధిపత్యము లగ్నాధిపత్యము పట్టినా స్థితి మాత్రం వ్యయ స్థితి కనుక ఇది చాలా జాగ్రత్తగా పరిగణించి చూసి చెప్పాలి. పైగా ఉండేటువంటి స్థితి ఎక్కడ? ఇది చంద్రస్థితి. ఈ చంద్రుడు రవికి మిత్రుడు, అంచేత పర్వాలేదు. ఇక్కడ శుభాశుభత్వాలంటే అలా ఉంటాయి. ఇది పూర్తిగా యోగిస్తుంది అంటే పూర్తిగా యోగించదు. రవిదశ తర్వాత రవిదశ చంద్రాంతరం వస్తుంది. ఈ చంద్రుడు ఏ రకంగా ఉంటాడు? చంద్రుడు ఈ ఈ చంద్రుడు వ్యయాధిపతి. చంద్రుడు వ్యయాధిపతి. ఈ ఈ చంద్రుడు ఎక్కడున్నాడు? వెళ్ళి చతుర్థంలో ఉన్నాడు. ఇక్కడ చంద్రుడు వ్యయాధిపత్యం పట్టింది, చతుర్థ స్థితి. ఎప్పుడైతే వ్యయాధిపత్యం పట్టిందో ఈ వ్యయాధిపత్యం పట్టినటువంటి చంద్రుడు చతుర్థంలో ఉన్నాడు అంటే చతుర్థానికి సంబంధించినటువంటి కారకత్వాలన్నింటి మీద దాని యొక్క ప్రభావం చూపిస్తుంది. మాతృ, విద్య, వాహనము, గృహము అన్నిటి మీద చూపిస్తుంది. ఈ జాతకుడికి మాతృస్థితి, ఆ మాతృస్థితి పూర్తిగా పూర్ణాధ్యాయం ఉండినప్పటికీ మాతృ సౌఖ్యం అతనికి పెద్దగా లేదు. విద్య సంపూర్ణముగా అధికంగా వచ్చినప్పటికీ ఆ విద్య వల్ల అతనికి ప్రయోజనం లేదు. గృహములు నాలుగు మూడు గృహములు కలిగి ఉన్న గృహములకు సంబంధించినటువంటి సౌఖ్యం లేదు. ఎప్పుడప్పుడు ఏదో పరమైనటువంటి సమస్యలే. దీని అంతటికీ కారణం ఏమిటి? చంద్రుని యొక్క వ్యయాధిపత్యం. ఆ స్థితి అనేటువంటి ఇక్కడ భావాలను కూడా పరిశీలించాలి. వ్యయాధిపత్యానికి సంబంధించినటువంటి వ్యయ కారకత్వాలేవో ఆ భావానికి చతుర్థమునకు సంబంధించినటువంటి కారకత్వాలు రెండింటిని సమన్వయం చేయాలి. అందుచేత వ్యయాధిపతి అయినటువంటి చంద్రుడు చతుర్థంలో ఉన్నాడు కనుక చతుర్థం అన్నింటి మీద ప్రభావాలు చూపిస్తుంది. అంత మాత్రం చేత మళ్ళీ అలా కాదు. ఇక్కడ శని కూడా కలిసి ఉన్నాడు. శని యొక్క యుతి. ఇక్కడ శని యొక్క యుతి అనేటటువంటిది ఏ రకంగా ఉంటుంది? శని ఏ స్థానాలకు అధిపతి? షష్టాధిపతి, సప్తమాధిపతి. ఇక్కడ శని నైసర్గిక పాపి. మొదట షష్టాధిపత్యం పట్టింది, తర్వాత సప్తమాధిపత్యం పట్టింది. సప్తమము కేంద్రం.
నైసర్గిక పాపికి కేంద్రాధిపత్యము శుభము, కోణ కేంద్రాధిపత్యము శుభము, కోణాధిపత్యము పాపము. ఇక్కడ కేంద్రాధిపత్యం పట్టింది కనుక ఉత్తరోత్తర ప్రబలం అనేటువంటి దాని మీద ఇక్కడ శని శుభుడే అవుతాడు. అందుచేత శుభుడితో కలుస్తున్నాడు, శుభాశుభ మిత్రం మిశ్రమం. అందుచేత ఇక్కడ ఆ చంద్రుడికి సంబంధించి ఏ ఆధిపత్యం పట్టినా చతుర్థ స్థాన స్థితిలో ఉండి చతుర్థ భావంలోకి సంబంధించినటువంటి దానికి ఆ అశుభము కలిగిన యుతి కలిగినటువంటి చంద్రుడు సప్తమాధిపత్యం బట్టి కొంతవరకు శుభుడు అయ్యాడు కనుక, శుభుడితో కలుస్తున్నాడు కనుక ఇతనికి ఈ రకంగా అంటే మాతృపరముగా కానీ గృహపరముగా కానీ వాహనము పరముగా కానీ ఎంత అశుభమైనప్పటికీ వాటి వలన పెద్దగా అశుభము కలగదు. అందుచేత దీనికి సంబంధించినటువంటి సమస్యలు ఉంటాయి, అది తీవ్రంగా బాధించేటటువంటివి కాదు. ఈ రకంగా విశ్లేషణ చేయాలి. దీనితో పాటుగా దృష్టిని చూడాలి. ఇప్పుడు ఈ రెండు గ్రహముల మీద దృష్టి ఏమిటి? కుజుడి యొక్క దృష్టి పడింది. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది విశేష దృష్టి పడింది కుజుడు. మరి ఈ కుజుడు ఎవరు? చతుర్థ నవమాధిపతి. ఈ కుజుడిది చతుర్థ నవమాధిపత్యం. ఇక్కడ మళ్ళీ కుజుడు నైసర్గిక పాపి. నైసర్గిక పాపి అయినటువంటి కుజుడు మొదట చతుర్థాధిపత్యం పట్టి కేంద్రాధిపత్యం పట్టి తర్వాత కోణాధిపత్యం పట్టింది. నైసర్గిక పాపి కేంద్రాధిపత్యము శుభము, కోణాధిపత్యము పాపము. కానీ ఉత్తరోత్తర ప్రబలమైనటువంటి కారణం చేత మొదట కేంద్రాధిపత్యం కూడా తర్వాత కోణాధిపత్యం పట్టింది కనుక ఈ జాతకానికి కుజుడు పాపి అవుతాడు. అందుచేత పాపగ్రహ విశేష దృష్టి దీని మీద పడింది. అందుచేత కుజుడికి సంబంధించినటువంటి కారకత్వాలు ఏవి? సోదరులు మొదలైనటువంటి అంశములు, సాహసము, చెవులు, చిత్తభ్రమ, సోదరులు, ఈ సోదరులు వీటికి సంబంధించినటువంటి అంశం. ఇక్కడ సోదర స్థానమునకు సంబంధించినటువంటి అధిపతి దీని మీద దృష్టి పడింది కనుక మామూలుగానే కుజుడికి సంబంధించినటువంటి సోదర స్థానము బలహీనమైనటువంటిది. అక్క చెల్లెళ్ళున్నా అన్నదమ్ములున్నా వాటి యొక్క వాటి మూలముగా వారి మూలంగా ఇతనికి ప్రత్యేకించి ఆ శుభము కలిగేటటువంటిది కాదు. అంటే సోదర బలం ఇతడికి లేదు. ఇక్కడ ఈ దృష్టి పడినటువంటి కారణము చేత ఇది అశుభమే. ఒక్క చంద్రుడు వ్యయాధిపత్యం పట్టినటువంటి చంద్రుడు ఎక్కడ ఉన్నాడు అనేటువంటి దాని మీద ఈ ఒక్క స్థానం మీద ఆధారపడి ఇంత విశ్లేషణ ఉంటుంది. అందుచేత చూసి చూడగా తోటే ఇన్ని విషయాలు ఎలా ఉండినప్పటికీ ఈ చంద్రుడు మళ్ళీ అంశలో ఎక్కడున్నాడు, అంశచక్రంలో కనుక శుభస్థుడైనట్టయితే ఈ దీని యొక్క ప్రభావము చాలా వరకు తగ్గుతుంది. ఈ అన్నింటినీ పరిశీలించి చూసిన తర్వాత అప్పుడు చెప్పాలి. అంతేకాకుండా ఇప్పుడు ఇక్కడ శని ఉన్నాడు. ఈ శని శుభత్వం కనిపిస్తోంది. ఈ శనికి లగ్నం మీద చూపుంది. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది, పైగా విశేషమైనటువంటి దృష్టి శనికి. అందుచేత ఇతను విధమైనటువంటి యోగప్రదమైనటువంటి జీవి అవుతాడు. సన్యాస లక్షణాలు కలిగి ఉంటాడు, నిరాడంబరముగా ఉంటాడు. ఈ లక్షణాలన్నీ.
ఇన్ని లక్షణాలన్నీ పరిశీలన చూసిన తర్వాత అప్పుడు చెప్పాలి. అందుచేత మహాదశ కలిగినప్పుడు, అంతర్దశలు కలిగినప్పుడు, ఇప్పుడు శనిదశ చంద్రాంతరంలో అదే తీసుకున్నట్టయితే ఇతను శుభప్రదంగా ఉంటుంది. కానీ ఇతను ఏ రకముగానూ దానికి ఆ ఆడంబరములకు లోనయ్యేటటువంటి వాడు కాడు, సామాన్యమైనటువంటి జీవితం గడిపేటటువంటి వాడే. కొన్ని కొన్ని సందర్భాల్లో ఈ దశ అంతర్దశల్లో ఇతనికి యోగప్రదం అవుతుంది శని దశ చంద్రాంతరంలో, అలాగే చంద్రదశ శని అంతరంలో. ఈ రెండు మళ్ళీ ఒకటి కాదు. శని మహాద ఇక్కడ శని మహాదశ అంటే శుభత్వం కలిగినటువంటి దశ. అందుచేత శని దశ చంద్రాంతరం బాగుంటుంది, చంద్రదశ శని అంతరము బాగుంటుంది. ఎందుకంటే చంద్రుడు ఏ అధిపతి, ఇది మహాదశ. అందుచేత మహాదశ అంతర్దశలను కూడా అంత జాగ్రత్తగా పరిశీలన చూసుకోవాలి. మహాదశ అంతర్దశల్లో కూడా ఇక్కడ ఒక శుభగ్రహం యొక్క మహాదశ, పాపగ్రహం యొక్క అంతర్దశ వేరు. అలాగే అశుభగ్రహం యొక్క మహాదశ, శుభగ్రహం యొక్క అంతర్దశ వేరు. రెండు ఒకటే ఉండదు, రెండు ఒకటే గ్రహం. అంచేత శనిదశ చంద్రానికి చంద్రాంతరానికి, చంద్రదశ శనింతరానికి అంత తేడా ఉంది. ఇవన్నీ కూడా పరిశీలించి చూసి విశ్లేషణ చేసి ఎంత చెప్పినప్పటికీ మళ్ళీ అంశం చూసుకోవాలి. దాన్ని అంశంలో ఏ రకమైనటువంటి స్థితిలో ఈ శనిచంద్రులు ఇద్దరు ఉన్నారు. ఇక్కడ ప్రధానమైనటువంటిది శనిచంద్రులు. పైగా శనిచంద్రులు కలిస్తే రాజయోగం. శనిచంద్రులు కలిసినట్టే రాజయోగం. ఎక్కడ కలిసినట్టయితే ఇక్కడ ఈ లగ్నమేమో ఆ సింహలగ్నం, కానీ ఇక్కడ కలిసినటువంటిదేమో వృశ్చికం. ఈ వృశ్చికము చంద్రుడికి నీచ, వ్యయాధిపత్యం పట్టింది, నీచలో ఉండినటువంటి వాడు. ఈ రెండింటి యొక్క ప్రభావము చంద్రస్థితి మీద పడుతుంది. అందుచేత చంద్రదశ శని అంతరము యోగప్రదము కాదు, శని దశ చంద్రాంతరము కొంతవరకు యోగప్రదం. ఈ రకంగా చంద్రుడు ఈ రకంగా ఈ జాతకుడికి చెడిపోయినా అంశేకరంలో కొంత కొంత శుభప్రదంగా ఉన్నట్టయితే అప్పుడు ఆ చంద్రుడి యొక్క స్థితి కొంతవరకు ఈ అశుభ ఫలితాలను చాలా వరకు తగ్గిస్తాడు, అక్కడ శుభత్వం ఆధారంగా చేసుకుని. ఒకటి. రెండవది, ఈ చంద్రుడు ఇక్కడ బలముగా ఉండినట్టయితే అశుభము బలముగా ఉంటుంది. చంద్రుడు తక్కువ భాగంలో భుక్తమై ఉన్నట్టయితే ఈ అశుభ ప్రభావం పెద్దగా ఉండదు. అలాగే శనిని కూడా తీసుకోవాలి. ఇక్కడ శని నిజానికి శుభుడే అయినా ఇది తక్కువ భాగంలో భుక్తమై ఉన్నట్టయితే ఈ శని యొక్క ప్రభావము తక్కువ ఉంటుంది, శుభుడైనా సరే. ఈ శని కూడా పూర్తిగా బలముగా ఉంటేనే ఈ ప్రభావం అంతా. అందుకే శుభ బలయుత అని చెప్పడానికి కారణం అదే. కాళిదాసు ఏ గ్రహము యొక్క శుభాశుభాలు చెప్పవలసి వచ్చినా గ్రహము యొక్క శుభత్వాన్ని, ఆ గ్రహ బలాన్ని అంచనా వేసి కానీ చెప్పడానికి లేదు, ఆ శుభత్వమైన పాపత్వమైనా సరే. ఇది. తర్వాత బుధుడు ద్వితీయ లాభాధిపతి. ఇక్కడ ఈ ఏ రకంగా చూసుకున్నప్పటికీ లగ్నంలో ఉండడం ఒకటి, లాభాధిపత్యం బట్టి ఉండడం ఒకటి, ఈ కారణాలన్నింటి చేత ఎన్ని రకములైనటువంటి ఆటంకములు కలిగినప్పటికీ చివరికి వచ్చేటటువంటి కొంతవరకు శుభప్రదమై ఉంటుంది. ఈ గ్రహాలన్నింటిలోనూ కొంతవరకు శుభత్వం ఏమైనా ఉన్నట్టయితే అది బుధుడికి సంబంధించిందే. ఎందుకంటే రవి బాగోలేదు, చంద్రుడిది సామాన్య యోగం, కుజుడిది పాపత్వము, తర్వాత బుధుడు, తర్వాత గురుడికి సంబంధించి గురుడికి పంచమ అష్టమాధిపత్యం పట్టింది. గురుడికి ఈ అష్టమాధిపత్యం పాపం. మొదటి పంచమాధిపత్యం పట్టి తర్వాత అష్టమాధిపత్యం పట్టింది. ఇక్కడ మళ్ళీ గురుడు నైసర్గిక శుభుడు, ఇతడికి అష్టమాధిపత్యం పట్టింది. నైసర్గిక శుభునకు కోణాధిపత్యం శుభం, పంచమం కోణం, అంచేత గురుడు శుభుడే. కానీ అష్టమాధిపత్యం పట్టింది కనుక ఉత్తరోత్తర ప్రాబ్లము కనుక ఆ అష్టమాధిపత్య ప్రభావమే ఎక్కువ ఉంటుంది. ఈ గురుడు ఎక్కడున్నాడు? తృతీయంలో ఉన్నాడు. ఎవరితో కలిసి ఉన్నాడు? రాహుతో కలిసి ఉన్నాడు. గురు రాహువులు కలిసి ఉన్నట్టయితే కనుక గురుచండాల యోగం. గురుచండాల యోగం అంటే సాంప్రదాయ వ్యతిరేకత, సాంప్రదాయ అతిక్రమణం జరుగుతూ ఉంటాయి. ఇది రాహుదశ గురుయంత్రంలో కానీ గురుదశ రాహుయంత్రంలో కానీ రెండింటిలోనూ జరుగుతుంది. మరి ఈ రెండింటిలోనూ శుభాలు ఎక్కడ కలుగుతుంది? రాహువుకి తృతీయ స్థానం ఆయుర్దాయానికి శుభం, యోగం. అందుచేత కొంతవరకు రాహు యోగప్రదుడే. ఇక్కడ అష్టమాధిపత్యం పట్టినటువంటి కారణం చేత గురుదశ రాహు అంతరములో కలిగినంతటి చెడ్డ రాహుదశ గురు అంతరంలో కలగదు. ఈ గురుదశ రాహు అంతరంలోనే చాలా వరకు సాంప్రదాయ అతిక్రమణ, వ్యతిరేకత, ఈ వాటిని పట్టించుకోకుండా ప్రవర్తించడం, ఆ దశ అంతర్దశ వెళ్ళిపోయిన తర్వాత తిరిగి మామూలు పరిస్థితుల్లో వచ్చేస్తుంది. అయితే ఇక్కడ ఎన్ని భాగములు భుక్తమైంది అనేటువంటి దాని ఆధారంగా చేసుకుని చెప్పాలి ఇది. తర్వాత శుక్రుడు ఇంతకుముందు చూసినట్టుగా ఉత్తరోత్తర ప్రబలం అనేటువంటి నియమాన్ని అనుసరించి తృతీయ దశమాధిపతి ఈ శుక్రుడు. నిజానికి ఈ జాతకాన్ని ఆలోచించినట్టయితే ఏ గ్రహం శుభప్రదమైనటువంటి కనపడటం లేదు, ఒక్క బుధుడు తప్ప. ఇక శుక్రుడిని తీసుకుందాం. ఈ శుక్రుడు తృతీయ తర్వాత ఆ దశమాధిపత్యం పట్టింది. ఇతడు లాభస్థానంలో ఉన్నాడు. ఇక్కడ ముందు చూడండి, శుక్రుడు నైసర్గిక శుభుడు, ఇతనికి తృతీయాధిపత్యము తర్వాత దశమాధిపత్యము. ఇక్కడ ఉత్తరోత్తర ప్రభావం. నైసర్గిక శుభునకు కోణాధిపత్యము శుభము, కేంద్రాధిపత్యము పాపము. ఈ దశమము కేంద్రాధిపత్యము తర్వాత పట్టింది. ఉత్తరోత్తర ప్రాబ్లం అనేటువంటి దాని ప్రకారం దశమాధిపత్యాన్ని ఖాయం చేసుకోవాలి. అంచేత కేంద్రాధిపత్యమే అవుతుంది. ఈ శుక్రుడు పాపి అవుతాడు. లాభస్థానంలో ఉన్నాడు, ప్రయోజనం. ఈ జాతకుడు శుక్ర మహాదశ బ్రహ్మాండంగా ఉంటుంది అని చెప్పడానికి కుదరదు, సినిమా డైలాగులు చెప్పినట్టుగా. ఎందుకు కుదరదు అంటే శుక్రుడి యొక్క పరిస్థితి ఈ రకంగా ఉంది కనుక. అందుచేత శుక్ర మహాదశ నిజముగా అశుభగ్రహమైన శుక్రదశ శుక్రాంతరంలో ఈ ప్రభావం చూపిస్తుంది. ఆ తర్వాత వచ్చేటటువంటి దశ అంతర్దశలన్నింటిలోనూ కూడా శుభాశుభ మిశ్రమంగా సాగిపోతుంది. ఎప్పుడైనా సరే ఏ గ్రహమునకు సంబంధించినటువంటి గ్రహ అంతర్దశలైనా అంతే. ఆ తర్వాత శని ఆరు ఏడు అధిపతి ఇంతకుముందు మనం చూసాం. రాహువు తృతీయానికి అధిపతి, కేతువు నవమం, అదే కేతువు తృతీయ స్థితి, కేతువు నవమ స్థితి, ఈ రెండు కూడా సామాన్యమైనటువంటి యోగములే. కొంతవరకు రాహు యోగప్రదుడైనటువంటి వాడు. ఇవి జాతక చక్రానికి సంబంధించి. అందుచేత ఒక గ్రహము యొక్క మహాదశ, ఆ గ్రహము యొక్క ఆ మిగిలినటువంటి అంతర్దశల్లో యోగములు ఎలా ఉంటాయి అంటే, గ్రహమునకు సంబంధించి ఆ జాతక చక్రానికి గ్రహము శుభగ్రహం అయితే ఆ శుభగ్రహము దశ అంతర్దశ మొట్టమొదట దాని మహాదశ దాని అంతర్దశలో అది యోగాన్ని ఇస్తుంది శుభగ్రహం అయితే. అది దేని మీద ఆధారపడి ఉంటుంది? ఎన్ని భాగములు భుక్తమే బలముగా ఉంది అనేటటువంటి దాని మీద, ఆ తర్వాత దానికి ముందు ఉండేటటువంటి ఆ అంశలో ఉండేటటువంటి దాని బలం మీద ఆధారపడి దాన్ని చెప్పాలి. మిగిలినటువంటి గ్రహముల యొక్క దశలు కూడా ఆ రకంగానే జరుగుతాయి. కనుక దశ అంతర్దశల గురించి ప్రత్యేకించి వీటి యొక్క శుభాశుభత్వాలను నిర్ణయించడం అనేటటువంటిది చాలా అంశాల మీద ఆధారపడి ఉంటుంది.